హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి చూసారా పసుపు హార్వెస్ట్కి వచ్చేసింది. ఇదిగోండి, ఎండిపోయినాయి మొత్తం 4 గ్రో బ్యాగులో వేసానండి. మొత్తం ఎండిపోయినాయి. ఇంకా మనకి రెడీ అయిపోయింది పసుపు పంట. పంట ఇప్పుడు చేతికి అందింది కాబట్టి మనం ఇప్పుడు హార్వెస్ట్ చేయాలి. ఇది కట్ చేయాలండి. ఫస్ట్ ఇవన్నీ కట్ చేస్తాను. కట్ చేసాక కింద వంపేసి మన హార్వెస్ట్ చేద్దాం. లైన్గా చేస్తున్నానండి. ఒకరోజు చామదుంపలు ఫస్ట్, తర్వాత నిన్న అల్లం హార్వెస్ట్ చేశాను. ఇవాళ వీడియో పెట్టాను. అల్లం కేజీ వచ్చిందండి. 4 పసుపు అదే అల్లం ముక్కలు వేస్తే. అలాగా మనం పంట ఇలా పండించుకోవచ్చండి. పసుపు కూడా ఇంట్లో మనం పోయిన సంవత్సరం పండింది 10 కేజీలు వచ్చిందండి పసుపు. కొమ్ములు ఆడితే కేజీ పసుపు వచ్చింది. కేజీన్నర పసుపు వచ్చిందిలేండి. ఇప్పటి వరకు అదే వాడుతున్నాం కూరల్లో, దేవుడికి. చూసారా ఆకులు కూడా ఎంత స్మెల్ వస్తున్నాయో, పసుపు వాసన. ఆకు ఎంత స్మెల్ వస్తుందండి, పసుపు వాసన. ఎన్ని కేజీలు వస్తుంది ఈ సంవత్సరం చూడాలి. పోయిన సంవత్సరం ఇది ఎక్కువే పెట్టానండి. నుంచోవాలి, అవ్వదు. పైకి వచ్చేసినాయి చూసారా కొమ్ములు, పసుపు కొమ్ములు బాగా రెడీ అయింది. ఇంకొకటి 4 గ్రో బ్యాగులు వేసామండి. వీడియో కొంచెం ఎంత అవుతుందండి, లాస్ట్ వరకు చూడండి. మన పసుపు ఎంత వచ్చిందో చూడాలి కదా, హార్వెస్ట్ మొత్తం చేసేదాకా వీడియో కట్ చేయకుండా చూడండి. ఎన్ని కేజీలు వస్తుందో మనకి ఈ సంవత్సరం.
ఇప్పుడు ఒకటొకటి వంపేస్తానండి. ఫస్ట్ ఇది వంపుదాం. గ్రో బ్యాగ్ కాబట్టి ఈజీగా హార్వెస్ట్ చేసుకోవచ్చండి. టబ్ అయితే కుదరదు కానీ అన్నీ వంపేస్తాను మొత్తం. లాస్ట్లో తీద్దాం పసుపు మొత్తం వంపేసి కొట్టాలి. పసుపుకి, సామదుంపలు, అల్లంకి గ్రో బ్యాగులు బాగుంటున్నాయండి. పోయిన సంవత్సరం 10 కేజీలు వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం 20 రావాలి. ఎక్కువ గ్రో బ్యాగ్లో వేసాను. పోయిన సంవత్సరం రెండే వేసాను, ఈ సంవత్సరం 4 గ్రో బ్యాగులో వేసాను. ఇప్పుడు తీద్దామండి. 2 పళ్ళెలు అయితే తీసుకున్నాను, ఎంత వస్తుందో కానీ. చూడండి, గుత్తు గుత్తులు, చాలా టైం పట్టేలాగా ఉంది. చాలా పసుపు ఉందండి. కొమ్మలు ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఈ నీటి కాయలండి, ఇవి వేయకూడదు, కలపకూడదు దీంట్లో. ఇవన్నీ నీటి కాయలు. మన మిద్దె తోటలో ఎంత బాగా పండించుకోవచ్చండి పసుపు. చూడండి కొమ్మలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.
నీటికాయలు ఎక్కువ వచ్చేసింది అక్కడక్కడ. 4 గ్రో బ్యాగులు కదండి, స్పీడ్గా హార్వెస్ట్ చేస్తున్నాను, వీడియోలు ఎంత అవుతుందని. ఇది నీటికాయ. ఒక్క గ్రో బ్యాగ్కి అంత పసుపు వచ్చింది, ఇంకా ఉంది గ్రో బ్యాగు. ఇవన్నీ నీటికాయలు చూడండి. అవి పసుపు కాదండి, నీటికాయలు. కొంతమందికి పసుపు అనుకొని కలిపేస్తారు, పసుపులో కలపకూడదు అవి, నీటికాయలు. వాటర్ ఎక్కువైనప్పుడు అలా కాయలు వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి పెట్టిన దుంప ఇది, పసుపు కొమ్ము. అన్నీ నీటికాయలు ఎక్కువ ఉన్నాయి. ఇది నీటికాయ. ఒక్క గ్రో బ్యాగ్ కూడా ఇంకా పూర్తిగా తీయలేదు చూసారా, ఇంత టైం పడుతుంది. మనం బాగా వచ్చిందండి పసుపు మాత్రం హార్వెస్ట్కి. ఇది మళ్ళీ పెట్టుకోవచ్చండి, మళ్ళీ పెడితే వస్తుంది మళ్ళీ వచ్చే సంవత్సరంకి. అది తల్లి దుంప మళ్ళీ పెడితే చిన్న దుంపలు వస్తాయి. అలాగే అది మదర్ ప్లాంట్లో దుంప అన్నమాట, తల్లి దుంప అంటారు. ముందు పెట్టింది అది పెట్టినా వచ్చేస్తాయి మళ్ళీ పసుపు. వచ్చే సంవత్సరంకి దాయాలి విత్తనాలకి. చూసారా, కొంచెం అవసరం పెట్టిన దుంప పసుపు కొమ్ము. చూసారు కదండి హార్వెస్ట్. ఇదిగోండి పాసు నొక్కి ఇంకా అన్ని గ్రో బ్యాగులు తీస్తూ ఉంటే మళ్ళీ వీడియోలు ఎంత అవుతుందని వంపేసి కొన్ని పసుపు తీసాక పాసు నొక్కి మళ్ళీ మొత్తం తీసాక హార్వెస్ట్ చేశాక అప్పుడు మళ్ళీ వీడియో ఆన్ చేశానండి. చూడండి, మనకి పసుపు ఎంత ఉంటుందండి, ఒక 10 కేజీలు ఉంటుందండి. చూడండి, నేను 4 గ్రో బ్యాగులు మామూలుగా పసుపు అనుకున్నాను. ఒక గ్రో బ్యాగులో ఆ మామిడి అల్లం అండి, ఇది వేసినట్టే మర్చిపోయాను. ఒక గ్రో బ్యాగులో మామిడి అల్లం వేసాను. ఇది కూడా 1 కేజీ వచ్చింది చూడండి. ఇది మామిడి అల్లం అన్నమాట. మనం పచ్చడి అది చేసుకోవచ్చు, బాగుంటది. ఈ మొత్తం పసుపు అనుకున్నాను కానీ మామిడి అల్లం వేసానండి, వేసినట్టు గుర్తులేదు. కొంచెం సంవత్సరం వేసాను, ఈ సంవత్సరం వేయలేదు అనుకున్నాను. ఒక గ్రో బ్యాగ్ మామిడి అల్లం అన్నమాట. 3 గ్రో బ్యాగులు పసుపు. చూడండి, పెద్ద పళ్ళు నిండిపోయింది చూసారా, 10 కేజీలు ఉంటుంది. మనకు ఇంట్లోనే మన మిద్దె తోటలో ఇంత పసుపు పండించుకున్నాము చూసారా ఎంత బాగుందో. ఇది కడగలేదండి, ఇంకా కడిగితే వీడియోలు ఎంత అవుతుందని ఇంకా కడగలేదు. చూసారు కదండి ఈరోజు వీడియో, మనం పసుపు హార్వెస్ట్ చేసాము, అలాగే మామిడి అల్లం హార్వెస్ట్ చేసాము. ఇంతేనండి ఈ రోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.